అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. ఈరోజు కృష్ణాష్టమి కదా! మా ఇంటి దగ్గర కృష్ణాష్టమి చేస్తారనమాట. పొద్దున్నే కృష్ణుడి పాటలు అవన్నీ పెట్టారు. ఇగోండి మన పెరట్లో కూడా కొలువైన కృష్ణయ్య మీ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడండి. చిలకలు చూడండి సందడి సందడి చేస్తున్నాయి. పైకెళ్ళి బియ్యం వేసి రావాలి. Thank you. Bye bye. ఉండు, నీకు బిస్కెట్ ఇస్తాను. నీకు టైం అయిపోతున్నట్టుంది. నీకు బిస్కెట్.
నిన్న ఎప్పుడు బర్త్డే?
ఆ?
నిన్న ఎప్పుడు బర్త్డే?
ఆ. ఎవరిది?
నాదే.
అవునా? Happy birthday to you. నిన్నో ఎప్పుడో బర్త్డే అంట. బాయ్ నాన్న. బాయ్. శారీ కట్టుకున్నానా పరిగెడుతోంది. ఆ వచ్చిందా? ఓ కొత్త ఆంబోతు వచ్చింది. దాన్ని పంపించిన తర్వాత ఈ గోవులు చూడండి ఎన్నొచ్చినాయో. ఓ గోవు, 3 దూడలు. సాకేతు, సౌమిత్తు, షన్ను బాబు ముగ్గురు వచ్చారు అని చెప్పి నవ్వుకుంటున్నాం అనమాట అండి. కృష్ణాష్టమి కదండి, అందరూ పూజలు చేసినట్లున్నారు. పసుపు కుంకాలు అన్నీ దిద్ది ఉన్నాయన్నమాట. ఈ గోవులకి ఆహారం పెట్టి ఇక అప్పుడు పూజ చేసుకుందాము అని చెప్పి బయలుదేరుతున్నానండి. ఎందుకంటే ఈ గోవుల పని, గోవుల సేవ, చిలకల సేవ చేసిన తర్వాతే మాధవ సేవ అండి. అంతే అండి. <laughs> మన ఇంట్లో కృష్ణయ్య ప్రతిమలు ఎక్కువే ఉంటాయండి. ఇలా గోవుతో ఉన్న కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య గోదాదేవి, అలానే పెద్ద కృష్ణయ్య, తోటలో కృష్ణయ్య, తులసికోట దగ్గర కృష్ణయ్య, ఇలా రకరకాలుగా మన ఇంట్లో కృష్ణయ్య విగ్రహాలు ఉంటాయి కదా. కృష్ణాష్టమి 2 రోజుల పాటు ఉన్నది కాబట్టి ఈ 2 రోజులు కూడాని కృష్ణయ్యని పూజించాలి, అన్ని కృష్ణయ్యల్ని పూజించాలి అని అనుకుంటున్నానండి. మొన్న రామకృష్ణ తెల్ల కలువలతో పాటు మంచి కలువ పువ్వులు కూడా పంపిస్తే పింక్వి అవి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచానండి. అవి నిలవైపోయినట్లున్నాయి. ఇలా పట్టుకోగానే రేకలు ఊడిపోతున్నాయి అనమాట కొన్ని. పర్వాలేదు, కలువ రేకులైనా సరే చాలా బాగుంటాయి కదండి.
ఆకర్షం తం తాః నిర్ధూతద్వయశోకవిమోహ బుద్ధం బుద్ధేరంతస్థం సత్తా మాత్ర శరీరం ప్రణమత పరమానందం.
నాకు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడిన పంచరత్నమాలలో అన్నీ కూడా కంటతా వచ్చనమాట అండి. కొన్ని సంవత్సరాల పాటు విని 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 గోవిందాష్టకం, రంగనాథాష్టకం, గద్యం ఇవన్నీ కూడా అంటే పంచరత్నమాల ఇవన్నీ కూడా బాగా వచ్చనమాట అండి. కానీ అదే వరుసలో పాడితే కాపీరైట్ పడుతుంది. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పాట వినిపించినా మనకి వీడియోలో అలానే ఆ ట్యూన్లో మనం పాడినా కూడా కాపీరైట్ పడుతుంది అనమాట అండి. అందుకనే కొద్దిగా జాగ్రత్తగా ఉంటాము. ఇక అమ్మ పాడిన ఆ గోవిందాష్టకాన్ని వింటూ నేను కూడా కలిపి పాడుకుంటూ స్వామికి పూజ చేసుకున్నానండి. చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు కృష్ణయ్యకి చక్కగా వెన్న, పాలు, పెరుగు ఇటువంటివన్నీ నైవేద్యంగా సమర్పిస్తారు కదండి. అలానే కృష్ణయ్యకి కొత్త పిడతలో 2 పిడతలు కన్నాను కదా, కొత్త పిడతలో పెరుగు తోడేశాను అనమాట అండి. ఆ పెరుగుని కృష్ణయ్య దగ్గర పెట్టి ఆయనకి హారతిచ్చి బయటకు వచ్చేసరికి గోవులన్నీ చూడండి చక్కగా సేద తీరి హాయిగా పడుకుని ఉన్నాయి అనమాట అండి. ఇలా చూసుకుంటే భలే ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. మా ఇల్లేదో గోశాలలాగా బృందావనంలాగా అనిపిస్తూ ఉంటుందండి. దానికి కారణం ఏంటంటే కృష్ణయ్య ఉన్నాడు కదా ఇక్కడ, అందుకునో ఏమో ఈ గోవులు ఎక్కువగా వస్తాయి. అదంతా అటుంచి రోజు ఆహారం పెడతాం కాబట్టి వస్తాయి, అంతే కదండి. కొన్ని సంవత్సరాల నుంచి అలవాటు అయ్యిందండి, 20 ఏళ్ల నుంచి వస్తున్న గోవులు కదా. కానీ ఇవిచ్చే ఆనందం మాత్రం మానవ మాత్రులు ఎవ్వరూ ఇవ్వలేరండి.
కాంతం కారణ కారణమాదిమనాదిం కాలఘనాభావం కాళిందీకృత కాళియ శిరసి సునృత్యం తం రత్యం తం.
మన పెరట్లో తాండవ కృష్ణుడు ఉంటాడు కదండి, ఆ కృష్ణయ్యకి పూజ చేసుకుంటున్నాను. ప్రతిరోజు దీపం పెడతానండి, ప్రతిరోజు పూజ చేస్తాను. ఈవేళ ప్రత్యేకించి కృష్ణయ్య పుట్టినరోజు కాబట్టి కృష్ణయ్య నీ పుట్టినరోజు నాడు నేను పూజ చేస్తున్నాను అని మనసులో మనం అనుకున్నాం అనుకోండి, కృష్ణయ్యకు పుట్టినరోజు నాడు పూజ చేసినట్లు అలా అనుకుంటానండి, అంతే. ఆయనకి దీపం వెలిగించి పళ్ళు పెట్టి హారతిచ్చి మొత్తం అంతా చూసుకుంటే భలే అందంగా ఉంటుందండి. కృష్ణయ్య భలే కొలువై ఉన్నాడు అని చెప్పి ఎంత మురిసిపోతానోనండి చూసి. చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇటువంటివన్నీ మన ఆనందాన్ని పెంచుకోవటానికే కదా ఇవన్నీ పెట్టుకునేది. అలానే అనిపిస్తుందండి. ఒక కృష్ణయ్య విగ్రహం ఇంట్లో పెట్టుకున్నామంటే చూసి ఆనందపడటానికే కదా. అలా కృష్ణయ్యని చూసుకునే తెగ ఆనందపడిపోయాను అనమాట అండి.
ఇక ఉదయం పనులన్నీ అయిన తర్వాత, భోజనాలు అయిన తర్వాత మన పాత ఇంటి దగ్గర కృష్ణయ్య పీఠం పెట్టి ఉట్టి కొట్టే సంబరం చేస్తున్నారు అనమాట అండి. కృష్ణాష్టమి ఉత్సవాలు చేస్తున్నారు, పిలిచారు. సరే కొన్ని పువ్వులు కోస్తూ ఉన్నాను. ఏమంటే కొందరేమో ఈవేళ చేస్తున్నారు, మరి కొందరేమో రేపు చేస్తున్నారు. నేనైతే 2 రోజులు చేస్తానండి కృష్ణాష్టమి. ఎందుకంటే మనం ఇంట్లోనే కదండి, మన భావన అంతే కదండి. ఈ పువ్వులు కోస్తూ ఉన్నానా, ప్రతి సంవత్సరం మన ఇంటికి వచ్చే కృష్ణయ్యలు గొల్లభామలు ఎంతమంది వచ్చారో చూడండి. పొద్దున్న కృష్ణయ్య పాట ఇంటికి రావెందుకు వైకుంఠపతివై నందుక అని పాట పాడుకున్నానండి. అందుకనో ఏమో ఎంతమంది వచ్చేసారు పిల్లలు అని నవ్వుకున్నాను అనమాట. ఈ పాట చాలా బాగుంటుంది, అమ్మమ్మ పాట అనమాట అండి. ఇంటికి రావెందుకు వైకుంఠపతివై నందుక, జంట బాయక నాడు విదురుని ఇంటికి చనునట్లు మా ఇంటికి రావెందుకు వైకుంఠపతివై నందుక. చిన్నతనమున నిను యశోద మన్ను తిన్నావనగలేద, కన్న తల్లికి నూట జగములు నోట చూపిన కృష్ణమా, ఇంటికి రావెందుకు వైకుంఠపతివై నందుక. పాటెడన్నము కొరకు విప్రుడు కష్టపడి నిన్ను వేడగా, అట్టె పిడికెటి అటుకులకు సంతృప్తి చెందిన కృష్ణమా, ఇంటికి రావెందుకు వైకుంఠపతివై నందుక. మున్ను ద్రౌపది కౌరసభలో అపన్నరణచూ వేడగా, ఎన్నో వలవల నొసగినావని విన్నవించితి కృష్ణమా, ఇంటికి రావెందుకు వైకుంఠపతివై నందుక. నిజముగా గజరాజు మకరిచె సమరసము పోరాడుచుండగా, భజన చేసిన తక్షణంబున అభయమొసగిన భుజగశయన, ఇంటికి రావెందుకు వైకుంఠపతివై నందుక. ఇందిరేశా వందితుండ అందమైన మందిరమున వెలసినట్టి నందిసుత గోవిందరారా కృష్ణమా, ఇంటికి రావెందుకు వైకుంఠపతివై నందుక.
తాను బ్రతిమాలితివి సద్గురు జాలమేల దయానిధి, జాలమేల రమాన జాలర జాలిచే నన్నేలు కోర, ఇంటికి రావెందుకు వైకుంఠపతివైనందుక, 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 వైకుంఠపతివైనందుక. ఉదయం ఇంటికి రావెందుకు వైకుంఠపతివైనందుక అని కృష్ణయ్య మీద పాట పాడితే, ఎందుకు రాను ఇంటికి, బోల్డంతమంది రూపంలో వస్తాను అని చెప్పి ఇలా ఈ పిల్లలందరి రూపంలో రావడం భలే సంతోషంగా అనిపించిందండి. ఇక వాళ్ళు చాలాసేపే ఉండి సందడి చేసి వెళ్ళారు. ఇక మన పాత ఇంటి దగ్గర మైక్లో పూజ స్టార్ట్ అవుతోంది అని వినిపించిందనమాట. ఇక పూజ దగ్గరికి వెళ్ళానండి.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన.
ఇలా మన పాత ఇంటి దగ్గరే కృష్ణాష్టమి పీఠం ఏర్పాటు చేసి పూజకి అన్నీ పెట్టారనమాట అండి. ఇంకా పూజకి రెడీ చేస్తున్నారు. సరే ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్దాము నేను వచ్చేసరికి మనకి రోడ్డు మీదకి దేవుడు ఊరేగింపు వచ్చినట్లుగా బాజాలు వినిపించినాయి అనమాట అండి. ఇక గబగబా ఊరేగింపు చూడటానికి వెళ్ళాను. సోమేశ్వర ఆలయంలో జనార్దన స్వామి క్షేత్రపాలకుడు అనమాట అండి. అందుకనే సోమేశ్వర స్వామి, జనార్దన స్వామి ఇద్దరూ కూడా ఊరేగింపుగా వచ్చారు. నంది వాహనం మీద సోమేశ్వరుడు, పక్షి వాహనం మీద జనార్దన స్వామి ఇద్దరూ కూడా ఊరేగింపుగా వచ్చారనమాట అండి. మన ఇంటి దగ్గరే ఉన్న సోమేశ్వర ఆలయం నుంచి విశేషమైన రోజులన్నిటిల్లో కూడా చక్కగా స్వామివారి గ్రామ సేవ వస్తుందన్నమాట అండి. దేవాలయం నుంచి గ్రామ సేవకు వచ్చిన స్వామివార్లను, అమ్మవార్లను దర్శించుకుని మళ్ళీ మన ఇంటి దగ్గర ఉట్టి కొట్టే కార్యక్రమం జరుగుతుంది కదండి, ఆ పూజ దగ్గరికి వచ్చాను అనమాట. ఇక అందరూ వస్తూ ఉన్నారు. మా చుట్టుపక్కల వాళ్ళం అందరం కూడా అండి వరసలు పెట్టే పిలుచుకుంటాం. ఆడపడుచులని, వదినని, అక్కని, చెల్లని ఇట్లానే పిలుచుకుంటూ ఉంటాం అనమాట అండి. అందరినీ ఇలా కలుసుకోవటం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. విడిగా ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాం కదా, ఇట్లా ఏ చిన్న కార్యక్రమం అయినా సరే అందరం గుమిగూడుతూ ఉంటాము, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లానే బుజ్జి బుజ్జి పిల్లలందరూ ఇక్కడ కూడా చక్కగా రాధమ్మల్లాగా కృష్ణుల్లాగా తయారయ్యి వచ్చారు. ముందు పూజ అవుతుందండి, ఆ తర్వాత ఉట్టి కొట్టే కార్యక్రమం చేస్తారనమాట. ఈ ఉట్టి కొట్టేటప్పుడు కూడా 4 ప్రైజులు ఇస్తారండి.
ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అంటే ఏజ్‌ల వారీగా పెడతారనమాట. ముందు చిన్న పిల్లలకి, తర్వాత 10 ఇయర్స్ లోపు వాళ్ళకి, తర్వాత 15 ఇయర్స్ లోపు వాళ్ళకి, తర్వాత పెద్దవాళ్ళకి కూడా ఉట్టి కొట్టేది పెడతారు.
గట్టిగా జయనండి. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. ఓం కింద పెట్టి నీళ్లు ముట్టించి కలగెత్తుకో. యజమానస్య తేజోరదివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మపక్ష నమస్కారార్థం నమస్కారాన్ని సమర్పయామి.
ఇదంతా ఇక్కడ ఉయ్యాల కడతారు.
చెప్పాలి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, గణనా.
ఇదా. ఓహో! ఆ!
హలో
అబ్బా! ఆ! వాళ్ళిద్దరు కొట్టారంట.
మా మరిది గారేమో వాళ్ళ ఫ్రెండ్స్‌తో కలిసి సినిమాకి వెళ్తున్నారంటండి. ఫ్రెండ్స్ అంతా బ్యాచ్ అంతా కలిసి పిలుస్తూ ఉన్నారనమాట అక్కడి నుంచి. పర్లేదు నువ్వు వెళ్ళిలే అని చెప్పి బాయ్ చెప్పేశాను ఇక్కడి నుంచే.
పెంచరా
పెద్ద పెద్ద పిల్లలా?
వాళ్ళు కూడా
అంత పైకుంటే ఏం కొడతారు?
పిల్లలు పక్క ఉండాలి.
అయ్యో! <laughs> అంత పైకుంటే కష్టం.
ఏ రాయల్, అరే ఎలా రా రాయల్, ఎలా రా. సీనియర్ నాయకుడు అయినటువంటి తాతాజీ గారు వచ్చారు. ఈ కాడి నుంచి ఆట రసవత్తరంలో ఉంటది, ఓ రేంజ్లో ఉంటది ఆట. ఏమన్నైనా ఆడించాలి ఏంటనేది ఈయన దగ్గర నేర్చుకోవాలి అందరూ కూడా. చూసారా, సీనియర్టీ సీనియర్టీ అన్నీ కనిపించేస్తున్నాయి ఇక్కడ. కమాన్ కమాన్ జంప్ ఉండాలి.
ఏమి మా ఇంట్లో ఇది మరదలు తెచ్చింది.
వాళ్ళందరూ కొట్టినోళ్ళే. వీడియో తీయండి. తీస్తుంది. ఏ బాబీ అట్లా కూడా బాబీ అనే.
శాబాష్, సమాప్తం.
ఉట్టి కొట్టి విన్ అయిన నలుగురికి కూడాని బిందెలతో నీళ్లు పోసి ఆ తర్వాత గిఫ్ట్లు ఇస్తారనమాట. 4 గిఫ్ట్లు కూడా పిల్లలకి ఇచ్చారు. చాలా బాగా జరిగినాయండి. ఇక మేము కూడా ప్రసాదం తీసుకుని ఇంటికి తిరిగి వచ్చామన్నమాట. ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు చాలా అద్భుతంగా జరిగినాయండి. మీరు కూడా బాగా చేసుకున్నారా అండి? ఉదయం నుంచి చూడండి చిలకలు వచ్చినాయి, గోవులు వచ్చినాయి. మన ఇంట్లో కృష్ణయ్యకి పూజ చేసుకున్నాము. చిన్ని చిన్ని కృష్ణయ్యలు రాధమ్మలు వచ్చారు. గ్రామ సేవకి దేవాలయం నుంచి కృష్ణయ్య వచ్చాడు. తర్వాత ఇక ఉట్టికొట్టే సంబరాలు చాలా బాగా జరిగినాయండి. ఇందులో మీకు ఏది బాగా నచ్చిందండి? తప్పకుండా చెప్పండి. నాకైతే అన్నీ బాగా నచ్చినాయి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.